ఓం శాంతి. ఏప్రిల్ 26వ తారీఖు 2024. ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, శరీర నిర్వహణార్థము కర్మలను చేస్తూ అనంతమైన ఉన్నతిని పొందండి. అనంతమైన చదువును ఎంత మంచి రీతిలో చదువుతారో అంత ఉన్నతి జరుగుతుంది. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ అనంతమైన చదువునైతే చదువుతున్నారో ఇందులో అన్నింటికన్నా ఉన్నతమైన కష్టతరమైన సబ్జెక్ట్ ఏమిటి? జవాబు: ఈ చదువులో అన్నింటికన్నా ఉన్నతమైన సబ్జెక్టు సోదర దృష్టిని పక్కా చేసుకోవడము. తండ్రి జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఏదైతే ఇచ్చారో ఆ నేత్రము ద్వారా ఆత్మా సోదరులను చూడండి. కొద్దిగా కూడా కళ్ళు మోసం చెయ్యకూడదు. ఏ దేహధారి యొక్క నామరూపాలలోకి బుద్ధి వెళ్ళకూడదు. బుద్ధిలో కొద్దిగా కూడా అశుద్ధమైన వికారీ సంకల్పాలు నడవకూడదు. ఇందులోనే శ్రమ ఉంది. ఈ సబ్జెక్టులో పాస్ అయ్యేవారు విశ్వాధిపతులుగా అవుతారు. ఓం శాంతి. అనంతమైన తండ్రి కూర్చొని అనంతమైన పిల్లలకు అర్థం చేయిస్తారు. ప్రతి విషయము ఒకటేమో హద్దులో ఉంటుంది, ఇంకొకటి అనంతమైనది కూడా ఉంటుంది. ఇంతకాలము మీరు హద్దులో ఉండేవారు, ఇప్పుడు అనంతములో ఉన్నారు. మీ చదువు కూడా అనంతమైనదే. అనంతమైన రాజ్యాధికారం కోసము ఈ చదువు ఉంది. ఇంతకన్నా పెద్ద చదువు ఇంకేదీ ఉండదు. దీనిని ఎవరు చదివిస్తారు? అనంతమైన తండ్రి అయిన భగవంతుడు. శరీర నిర్వహణార్థము కూడా అన్నీ చెయ్యాలి. అంతేకాక స్వయం యొక్క ఉన్నతి కొరకు కూడా ఎంతో కొంత చేయవలసి ఉంటుంది. చాలామంది ఉద్యోగం చేస్తూ కూడా తమ ఉన్నతి కొరకు చదువుతూ ఉంటారు. అక్కడ అది హద్దులోని ఉన్నతి. ఇక్కడ ఈ అనంతమైన తండ్రి వద్ద ఉన్నది అనంతమైన ఉన్నతి. హద్దు ఉన్నతి మరియు అనంతమైన ఉన్నతి రెండింటి ఉన్నతిని పొందండని తండ్రి అంటారు. మేమిప్పుడు అనంతమైన సత్యమైన సంపాదనను చేసుకోవాలని బుద్ధి ద్వారా అర్థం చేసుకుంటారు.
ఇక్కడైతే అంతా మట్టిలో కలిసిపోనున్నది. ఎంతెంతగా మీరు అనంతమైన సంపాదనలో తీవ్రతను పెంచుతూ ఉంటారో అంతగా హద్దులోని సంపాదనా విషయాలను మర్చిపోతూ ఉంటారు. ఇప్పుడు ఒక వినాశనము జరగనున్నదని అందరూ అర్థం చేసుకుంటారు. వినాశనం దగ్గరకు వస్తే ఇక భగవంతుణ్ణి కూడా వెతుకుతారు. వినాశనం జరుగుతుందంటే తప్పకుండా స్థాపన చేసేవారు కూడా ఉంటారు. ప్రపంచానికైతే ఏమీ తెలీదు. ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలైన మీరు కూడా నెంబరు వారు పురుషార్థానుసారంగా చదువును చదువుతూ ఉన్నారు. హాస్టళ్లలో చదువుకునే విద్యార్థులు ఉంటారు. కానీ ఈ హాస్టల్ అయితే అతీతమైనది. ఈ హాస్టల్లోనైతే కొంతమంది మామూలుగా కూడా ఉంటారు. ఎవరైతే ప్రారంభంలో వదిలి వచ్చేశారో వారు ఉండిపోయారు. ఏదో అలా వచ్చేశారు, వెరైటీ వచ్చారు. అలాగని అందరూ మంచివారే వచ్చారని కాదు. మీరు చిన్న చిన్న పిల్లలను కూడా తీసుకువచ్చారు. మీరు పిల్లలను కూడా సంభాళించేవారు. మళ్ళీ వారిలో ఎంతమంది వెళ్ళిపోయారు? తోటలో పూలను కూడా చూడండి, పక్షులను కూడా చూడండి, అవి ఎలా కూస్తూ ఉంటాయో చూడండి. ఈ మనుష్య సృష్టి కూడా ఈ సమయంలో అలాగే ఉంది. ఇంతకు ముందు మనలో ఎటువంటి సభ్యత ఉండేది కాదు. అప్పుడు సభ్యత ఉన్న వారి మహిమను గానం చేసేవారము. నిర్గుణులమైన మాలో ఏ గుణము లేదు అని అనేవారము. ఎంత గొప్ప వ్యక్తులు వచ్చినా సరే వారు మాకు రచయిత అయిన తండ్రి గురించి మరియు రచన యొక్క ఆది మధ్యాంతాల గురించి తెలీదని అనుభవం చేసుకుంటారు. మరి వారు ఎందుకు పనికొస్తారు? మీరు కూడా ఎందుకో కొరగాని వారిలాగానే ఉండేవారు. ఇప్పుడు మీరు అద్భుతమంతా తండ్రిదే అని అర్థం చేసుకున్నారు. తండ్రి విశ్వాధిపతులుగా తయారు చేస్తారు.
ఆ రాజ్యాన్ని మన నుండి ఎవ్వరూ దోచుకోలేరు. కొద్దిగా కూడా ఎవ్వరూ విఘ్నాన్ని కలిగించలేరు. మనం ఎలా ఉన్నవారమో ఎలా అవుతాము? కావున ఇటువంటి తండ్రి శ్రీమతముపై తప్పకుండా నడవాలి. ప్రపంచంలో ఎన్ని నిందలు, గొడవలు మొదలైనవి జరిగినా అవేవి కొత్త విషయాలు కావు. 5000 సంవత్సరాల క్రితం కూడా అవి జరిగాయి. శాస్త్రాలలో కూడా ఉంది. ఈ భక్తి మార్గపు శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మళ్ళీ భక్తి మార్గంలో చదువుతారని పిల్లలకు తెలియజేశారు. ఈ సమయంలో మీరు జ్ఞానం ద్వారా సుఖధామంలోకి వెళ్తారు. దీని కొరకు పూర్తి పురుషార్థాన్ని చెయ్యాలి. ఎంతగా ఇప్పుడు పురుషార్థం చేస్తారో అంతగా అది కల్పకల్పము జరుగుతుంది. మేము ఎంతవరకు ఉన్నత పదవిని పొందుతామని స్వయాన్ని లోలోపల చెక్ చేసుకోవాలి. మేము ఎంత బాగా చదువుకుంటామో అంత ఉన్నతిలోకి వెళ్తామని విద్యార్థులు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. వీరు నాకన్నా చురుకుగా ఉన్నారు, నేను కూడా చురుకుగా అవ్వాలని భావిస్తారు. వ్యాపారస్తులలో కూడా ఇలా ఉంటుంది. నేను ఇతనికన్నా ఇంకా పైకి వెళ్ళాలి అనగా చురుకుగా అవ్వాలని భావిస్తారు. అల్పకాలికమైన సుఖము కొరకు కష్టపడతారు. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకు ఎంత గొప్ప తండ్రిని. సాకార తండ్రి కూడా ఉన్నారు మరియు నిరాకార తండ్రి కూడా ఉన్నారు. ఇద్దరూ కలిసి ఉన్నారు. ఇద్దరూ కలిసి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు అనంతమైన చదువును అర్థం చేసుకున్నారు. ఈ విషయాల గురించి ఇంకెవ్వరికీ తెలియనే తెలియదు. మొట్టమొదటి విషయమేమిటంటే మనల్ని చదివించేది ఎవరు? భగవంతుడు ఏం చదివిస్తారు? రాజయోగము. మీరు రాజఋషులు, వారు హఠయోగులు. వారు కూడా ఋషులే, కానీ వారు హద్దులోని వారు. మేము ఇళ్ళు వాకిళ్లను వదిలేశామని వారు అంటారు. అదేమైనా మంచి పని చేశారా?
ఇక్కడైతే ఎప్పుడైతే మిమ్మల్ని వికారాల కోసం విసిగిస్తారో అప్పుడే మీరు మీ ఇళ్ళు వాకిళ్లను వదిలేస్తారు. కానీ ఆ ఋషులనేమీ విసిగించడం జరిగింది? మీకు దెబ్బలు పడ్డాయి. అప్పుడు మీరు పరుగు పెట్టారు. ఒక్కొక్కరిని అడగండి, కుమారీలు స్త్రీలు ఎన్ని దెబ్బలు పడ్డారు? అందుకే వారు వచ్చేశారు. ప్రారంభంలో ఎంతమంది వచ్చారు? ఇక్కడ జ్ఞానామృతం లభించేది. కావున ఆ జ్ఞానామృతాన్ని తాగేందుకు మేము ఓం రాధా వద్దకు వెళ్తున్నామని అనుమతి పత్రాన్ని తీసుకువచ్చారు. ఈ వికారాల విషయంలో గొడవలు, హంగామాలు మొదటి నుండి జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే ఆసురీ ప్రపంచం వినాశనమవుతుందో అప్పుడే ఇవి ఆగిపోతాయి. ఇక అర్ధకల్పం కొరకు అవి ఆగిపోతాయి. ఇప్పుడు పిల్లలైన మీరు అనంతమైన తండ్రి నుండి ప్రారబ్ధాన్ని తీసుకుంటారు. అనంతమైన తండ్రి అందరికీ అనంతమైన ప్రారబ్ధాన్ని ఇస్తారు. హద్దులోని తండ్రి హద్దు ప్రారబ్ధాన్ని ఇస్తారు. అది కూడా కేవలం పిల్లలకే వారసత్వం లభిస్తుంది. ఇక్కడ తండ్రి అంటారు, మీరు కొడుకులైనా కూతుళ్ళైనా ఇరువురు వారసత్వానికి అధికారులే. ఆ లౌకిక తండ్రి వద్దనైతే భేదము ఉంటుంది. కేవలం కొడుకులనే వారసులుగా చేసుకుంటారు. స్త్రీని అర్ధభాగస్వామని అంటారు. కానీ ఆమెకు కూడా భాగాన్ని ఇవ్వరు. అంతా కొడుకే సంభాళిస్తాడు. తండ్రికి అక్కడ కొడుకులపై మోహముంటుంది. ఈ తండ్రి అయితే నియమానుసారంగా పిల్లలందరికీ వారసత్వాన్ని ఇస్తారు. ఇక్కడ కొడుకులు మరియు కూతుళ్ళు అన్న భేదము గురించి తెలియనే తెలియదు. మీరు ఎంతటి సుఖము యొక్క వారసత్వాన్ని అనంతమైన తండ్రి నుండి తీసుకుంటారు. అయినా కానీ పూర్తిగా చదవరు, చదువును వదిలేస్తారు. కుమార్తెలు రాస్తారు, బాబా ఫలానా వారు రక్తంతో రాసిచ్చారు, కానీ ఇప్పుడు రావడం లేదు.
రక్తంతో కూడా రాస్తారు. బాబా మీరు ప్రేమించండి లేక తిరస్కరించండి, కానీ మేము మిమ్మల్ని ఎప్పుడూ వదలము అని. కానీ పాలన తీసుకుని కూడా మళ్ళీ వెళ్ళిపోతారు. తండ్రి అర్థం చేయించారు, ఇదంతా డ్రామా. కొందరు ఆశ్చర్యం కలిగేలా పారిపోతారు. ఇక్కడ కూర్చున్నారు అంటే ఇటువంటి అనంతమైన తండ్రిని మేము ఎలా వదలగలము అన్న నిశ్చయమున్నట్లు. ఇక్కడిది చదువు కూడా. నేను మిమ్మల్ని నాతో పాటు తీసుకెళ్తానని గ్యారంటీ కూడా ఇస్తారు. సత్యయుగ ఆదిలో ఇంతమంది మనుషులు లేరు. ఇప్పుడు సంగమయుగంలో మనుషులందరూ ఉన్నారు. సత్యయుగంలో చాలా కొద్ది మందే ఉంటారు. ఇన్ని ధర్మాల వారెవ్వరూ ఉండరు. దాని ఏర్పాట్లన్నీ జరుగుతున్నాయి. ఈ శరీరాన్ని వదిలి శాంతిధామానికి వెళ్ళిపోతారు. లెక్కాచారాలను తీర్చుకొని పాత్రను అభినయించేందుకు ఎక్కడి నుండైతే వచ్చామో అక్కడికి వెళ్ళిపోతాము. అదేమో 2 గంటల నాటకము, ఇదేమో అనంతమైన నాటకము. మనము ఆ ఇంటి నివాసులమని మరియు ఒక్క తండ్రి పిల్లలమని మీకు తెలుసు. మనం ఉండే స్థానము నిర్వాణధామము, వాణికి అతీతమైన ధామము. అక్కడ శబ్దమనేది ఉండదు. మనుషులు బ్రహ్మములో లీనమైపోతామని భావిస్తారు. బాబా అంటారు, ఆత్మ అవినాశి, అది ఎప్పుడూ వినాశనమవ్వదు. జీవాత్మలు ఎంతమంది ఉన్నారు? అవినాశి అయిన ఆత్మ జీవము ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఆత్మలన్నీ డ్రామాలోని పాత్రధారులు. ఆత్మలు ఉండే స్థానము ఆ బ్రహ్మాండము, అది ఇల్లు. ఆత్మ అండాకారములో కనిపిస్తుంది. అక్కడ బ్రహ్మాండములో ఆత్మల నివాస స్థానముంది. ప్రతి విషయాన్ని మంచి రీతిలో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోలేకపోయినా ఒకవేళ వింటూనే ఉంటే మున్ముందు అర్థం చేసుకుంటారు.
ఒకవేళ వదిలేస్తే అసలేమీ అర్థం చేసుకోలేకపోతారు. ఈ పాత ప్రపంచము అంతమై కొత్త ప్రపంచము స్థాపన అవుతుందని మీకు తెలుసు. తండ్రి అంటారు, నిన్న మీరు విశ్వానికి యజమానులుగా ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ మీరు విశ్వానికి యజమానులుగా అవ్వడానికి వచ్చారు. బాబా మమ్మల్ని ఎటువంటి యజమానులుగా తయారు చేస్తారంటే ఆ అధికారాన్ని మా నుండి ఎవ్వరూ లాక్కోలేరు. ఆకాశము, భూమి మొదలైన వాటిపై మాకు అధికారముంటుందని పాట కూడా ఉంది. ఈ ప్రపంచంలో ఏమేమి ఉన్నాయో చూడండి. అందరూ అవసరానికి స్నేహం చేసేవారే. అక్కడైతే ఇలా ఉండరు. ఏ విధంగా లౌకిక తండ్రి పిల్లలతో ఈ ధన సంపదలన్నీ మీకు ఇచ్చేసి వెళ్తాను, వీటిని బాగా సంభాళించండని అంటారో అలా అనంతమైన తండ్రి కూడా అంటారు, మీకు ధన సంపదలన్నీ ఇస్తాను, మీరు పావన ప్రపంచంలోకి తీసుకువెళ్ళండని నన్ను పిలిచారు. కావున తప్పకుండా పావనంగా తయారు చేసి విశ్వానికి యజమానులుగా చేస్తారు. తండ్రి ఎంత యుక్తిగా అర్థం చేయిస్తారు. దీని పేరు సహజ జ్ఞానము మరియు యోగము. ఇది క్షణము యొక్క విషయము. క్షణంలో ముక్తి మరియు జీవన్ముక్తి. మీరిప్పుడు ఎంత దూరదృష్టితో కూడిన బుద్ధి కలవారిగా అయ్యారు. మేము అనంతమైన తండ్రి ద్వారా చదువుకుంటున్నామని ఇదే చింతన జరుగుతూ ఉండాలి. మనం మన రాజ్యం కొరకు స్థాపన చేసుకుంటున్నాము. కావున అందులో మనం ఉన్నతమైన పదవిని ఎందుకు పొందకూడదు? తక్కువ ఎందుకు పొందాలి? రాజధాని స్థాపన అవుతుంది. అందులో కూడా పదవులు ఉంటాయి కదా. దాసదాసీలు ఎంతోమంది ఉంటారు. వారు కూడా ఎంతో సుఖాన్ని పొందుతారు. కలిసి మహళ్లలోనే ఉంటారు. పిల్లలు మొదలైన వారిని సంభాళిస్తూ ఉండి ఉండవచ్చు. ఎంత సుఖంగా ఉంటారు. కేవలం పేరు మాత్రము దాసదాసీలని ఉంటుంది. రాజు రాణులు ఏదైతే తింటారో అదే దాసదాసీలు తింటారు. అది మళ్ళీ ప్రజలకైతే లభించదు.
దాసదాసీలకు కూడా ఎంతో గౌరవం ఉంటుంది. కానీ వారిలో కూడా నెంబరు వారుగా ఉంటారు. పిల్లలైన మీరు మొత్తం విశ్వానికి యజమానులుగా అవుతారు. దాసదాసీలైతే ఇక్కడ కూడా రాజుల వద్ద ఉంటారు. రాజకుమారుల సభ జరిగినప్పుడు వారు పరస్పరం కలుసుకున్నప్పుడు కిరీటము మొదలైన వాటితో పూర్తిగా అలంకరింపబడి ఉంటారు. అందులో కూడా నెంబర్ వారుగా గొప్ప శోభాయమానమైన సభలు జరుగుతాయి. అందులో రాణులు కూర్చోరు. వారు పరదా వెనుక ఉంటారు. ఈ విషయాలన్నింటినీ తండ్రి అర్థం చేయిస్తారు. వారిని మీరు ప్రాణదాత అని కూడా అంటారు. వారు ప్రాణదానాన్ని ఇచ్చేవారు. వారు ఘడియ ఘడియ శరీరము వదిలేయడం నుండి రక్షించేవారు. అక్కడ మరణం యొక్క చింత ఉండదు. ఇక్కడ ఎంత చింత ఉంటుంది? కొద్దిగా ఏమైనా జరిగినా కానీ ఎక్కడ చనిపోతామో అని డాక్టర్ను పిలుస్తారు. అక్కడ భయం అనే విషయమే లేదు. మీరు కాలుడిపై విజయాన్ని పొందారు. కావున ఎంతటి నష ఉండాలి? చదివించే వారిని స్మృతి చేయండి. అది కూడా స్మృతియాత్రయే. తండ్రి, టీచర్, సద్గురువును స్మృతి చేసినా మంచిది. ఎంతగా శ్రీమతంపై నడిస్తే అంత మనస వాచ కర్మణ పావనంగా అవ్వాలి. బుద్ధిలో వికారీ సంకల్పాలు కూడా రాకూడదు. అది కూడా ఎప్పుడైతే సోదరులుగా భావిస్తారో అప్పుడు సాధ్యమవుతుంది. సోదరీ సోదరులుగా భావించినా కూడా చీచీగా అయిపోతారు. అన్నింటికన్నా ఎక్కువగా మోసం చేసేది ఈ కళ్ళు. అందుకే తండ్రి మూడవ నేత్రాన్ని ఇచ్చారు. కావున స్వయాన్ని ఆత్మగా భావించి సోదరులను చూడండి. దీనినే జ్ఞానము యొక్క మూడవ నేత్రమని అంటారు.
సోదరీ సోదరుల సంబంధము కూడా ఫెయిల్ అవుతుంది. కావున రెండవ యుక్తిని వెలికి తీయడం జరుగుతుంది. అదేమిటంటే పరస్పరం సోదరులుగా భావించండి. ఇందులో చాలా శ్రమ ఉంది. సబ్జెక్టులు ఉంటాయి కదా, కొన్ని చాలా కష్టమైన సబ్జెక్టులు ఉంటాయి. ఇది చదువు. ఇందులో కూడా ఉన్నతమైన సబ్జెక్ట్ ఏమిటంటే మీరు ఎవరి నామరూపాలలోనూ చిక్కుకోకూడదు. ఇది చాలా పెద్ద పరీక్ష. విశ్వానికి యజమానులుగా అవ్వాలి. తండ్రి చెప్పే ముఖ్యమైన విషయమేమిటంటే పరస్పరం సోదరులుగా భావించండి. కావున పిల్లలు అంతటి పురుషార్థాన్ని చేయాలి. కానీ నడుస్తూ నడుస్తూ ఎంతోమంది ద్రోహులుగా కూడా అయిపోతారు. ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది. మంచి మంచి పిల్లలను మాయ తనదిగా చేసుకుంటుంది. అప్పుడు తండ్రి అంటారు, నన్ను వదిలి వెళ్ళిపోతారు కూడా, విడాకులు కూడా ఇచ్చేస్తారు. వదిలి వెళ్ళిపోవడం అంటే పిల్లలు తండ్రిని వదిలి వెళ్ళిపోతారు, మరియు విడాకులు అంటే భార్యాభర్తల మధ్యన జరుగుతుంది. తండ్రి అంటారు, నాకైతే రెండూ జరుగుతాయి. మంచి మంచి కుమార్తెలు కూడా విడాకులిచ్చి వెళ్ళి రావణుడికి చెందిన వారిగా అయిపోతారు. ఇది అద్భుతమైన ఆట కదా. మాయ చేయనిదంటూ ఏముంది? తండ్రి అంటారు, మాయ చాలా కఠినమైనది. ఏనుగును మొసలి తినేసింది అన్న గాయనము ఉంది. ఎంతోమంది పొరపాట్లు చేసి కూర్చుంటారు. తండ్రిని అగౌరవిస్తే మాయ పచ్చిగానే తినేస్తుంది. మాయ ఎటువంటిదంటే అది కొందరినైతే పూర్తిగా పట్టేసుకుంటుంది. అచ్చా, పిల్లలకు ఎంతగా వినిపించాను, ఇంకెంత వినిపించను? ముఖ్యమైన విషయము అల్ఫ్కు సంబంధించినది. ముసల్మానులు కూడా ఉదయం ఉదయమే లేచి అల్ఫ్ను స్మృతి చేయండి, అది నిద్రించే వేళ కాదని అంటారు. ఈ ఉపాయముతోనే వికర్మలు వినాశనమవుతాయి. ఇంకే ఇతర ఉపాయము లేదు.
తండ్రి పిల్లలైన మీతో ఎంత విశ్వాసపాత్రునిగా ఉన్నారు. వారు మిమ్మల్ని ఎప్పుడూ విడిచిపెట్టరు. వారు వచ్చిందే మిమ్మల్ని తీర్చిదిద్ది తమతో పాటు తీసుకెళ్లేందుకు. స్మృతి యాత్రతోనే మీరు సతోప్రధానంగా అవుతారు. అటువైపు జమ అవుతూ ఉంటుంది. తండ్రి అంటారు, ఎంతగా స్మృతి చేస్తున్నారు, ఎంతగా సేవ చేస్తున్నారని మీ లెక్కా పత్రాన్ని పెట్టుకోండి. వ్యాపారస్తులు నష్టం కలిగినట్లు చూస్తే చాలా జాగ్రత్తగా ఉంటారు. నష్టపోకూడదు. అలా జరిగితే కల్పకల్పాంతరాలకు నష్టం కలుగుతుంది. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, మనస వాచ కర్మణ పావనంగా అవ్వాలి. బుద్ధిలోకి వికారీ సంకల్పాలు కూడా రాకూడదు. దీని కొరకు ఆత్మలు పరస్పరం సోదరులనే అభ్యాసాన్ని చెయ్యాలి. ఎవరి నామరూపాలలోనూ చిక్కుకోకూడదు. రెండో పాయింట్, ఏ విధంగా తండ్రి విశ్వాసపాత్రునిగా ఉన్నారో, పిల్లలను తీర్చిదిద్ది తమతో పాటు తీసుకువెళ్తారో అలా విశ్వాసపాత్రులుగా ఉండాలి. ఎప్పుడూ కూడా వదిలి వెళ్ళకూడదు, లేక విడాకులు ఇవ్వకూడదు. వరదానము, సదా తేలికగా ఉంటూ తండ్రి నయనాలలో ఇమిడిపోయే సహజయోగి భవ. వివరణ: సంగమయుగంలో సంతోషాల గని ఏదైతే లభిస్తుందో అది ఏ ఇతర యుగములోనూ లభించదు. ఈ సమయంలో తండ్రి మరియు పిల్లల మిలనము ఉంది, వారసత్వము ఉంది, వరదానము ఉంది. వారసత్వము మరియు వరదానము ఈ రెండింటిలోనూ శ్రమ అనిపించదు. అందుకే మీ టైటిల్ సహజయోగి. బాప్దాదా పిల్లల కష్టాన్ని చూడలేరు. వారంటారు, పిల్లలు, మీ భారాన్ని అంతటినీ తండ్రికి ఇచ్చి మీరు స్వయం తేలికగా అయిపోండి. ఎంత తేలికగా అవ్వాలంటే తండ్రి తమ నయనాలలో కూర్చోబెట్టుకొని తమతో పాటు తీసుకువెళ్ళాలి. తండ్రి పట్ల స్నేహానికి గుర్తు సదా తేలికగా అయ్యి తండ్రి నయనాలలో ఇమిడిపోవడము. స్లోగన్: నెగిటివ్ ఆలోచించే మార్గాన్ని మూసివేసినట్లయితే సఫలతా స్వరూపులుగా అయిపోతారు. ఓం శాంతి.